Praise the lord. బాగున్నారా? ఈరోజు చాలామంది అనేక రకములైనటువంటి డిస్టర్బెన్సెస్తో ఉంటున్నారు. అపవాది కలిగించే అలజడులలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నారు. బయటికి రావాలని. క్రీస్తులో మీ హృదయం ఎలా ఉంది? మీ ప్రోగ్రెస్ క్రీస్తులో ఎలా ఉంది? నాకంటే వీడు శరవేగంగా పోతున్నాడు, డెవలప్ అవుతున్నాడు, నాకంటే వీళ్ళు చాలా ముందుకెళ్ళిపోయారు, నేను చేసిన పాపాల వలన, తప్పిదాల వలన స్ట్రక్అప్ అయ్యాను, నా లైఫ్లో నేను ఇలాగే ఉండిపోయాను అనని మీరు బాధపడుతూ ఈ వీడియో వింటున్నారా? లేకపోతే ఒక క్రొత్త లెవెల్కి, ఇప్పుడు నేనున్న ఈ స్థానం కంటే ఒక క్రొత్త లెవెల్కి వెళ్ళాలి అని ఆశ, ఆసక్తితో ఈ మాటలు వింటున్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఒక టైం వస్తుంది. బ్లడ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు, నా అనే ప్రాణ స్నేహితులు, వారు ఏ స్నేహితులైనా కావచ్చు, అందరూ దూరం అయిపోతారు, అందరూ దూరం అయిపోతారు. కానీ నీతో ఉండే ఒక బంధం ఉంది. అహర్నిశలు నిన్ను కనిపెడుతూ, నీ క్షేమాన్నే చూస్తూ, నిన్ను విజయోత్సవంగా నడిపిస్తూ ఒక స్నేహము ఈ భూమి మీద ఉన్నది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వాగ్దానాలు, ఆయన చూపే ప్రేమ శాశ్వత కాలం వరకు, నువ్వు 60-70 సంవత్సరాల కొరకు కాదు ఈ భూమి మీద దేవుడు నిన్ను నిర్మించింది. శాశ్వతంగా ఉండు దేవునితో శాశ్వత కాలం ఉండేటట్లుగా ఆయన నిన్ను తన కృపతో నిర్మించి ఉన్నాడు. మనము ఈ భూమి మీద అల్ప సంతోషులుగాను కాదు. కొన్ని రిలేషన్షిప్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి, కానీ అంతం వరకు మనతో ఉండేది, శాశ్వతంగా మన కొరకు వేచి ఉండే ప్రేమ, బంధం, మిత్రుడు ఏదైనా ఎవరైనా ఉన్నారు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయన అంటున్నారు, నేను నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయను. బైబిల్లో ద్వితీయోపదేశకాండం 31:6 వచనంలో మీరు గమనిస్తే స్వయంగా మీతో ఆయన ఈ వాక్కును తెలియజేస్తున్నాడు. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, ఎన్నడూ ఎడబాయడు. దేవుడు అంటున్నాడు, కమ్ టు మీ, నా యొద్దకు రండి, నేను చెప్పేది వినండి, ఆ ప్రకారంగా నడిపించబడండి, నేను మీకు తోడుగా వస్తాను. అలా నెక్స్ట్ లెవెల్కి, ఉన్నతమైన స్థానాల్లోకి నేను మిమ్మల్ని తీసుకొని వెళతాను. హల్లెలూయా. చాలామంది అనుకుంటున్నారు, చాలామందిలో ఉన్న గుండెల్లో ఉన్న మాట ఏంటంటే, నేను పాపాలు చేశాను, నేను తప్పులు చేశాను, అందుకే నా లైఫ్లో ఏ బ్లెస్సింగ్ లేదు, స్ట్రక్అప్ అయిపోయాను, ఒంటరిగా మిగిలిపోయాను, ఈ ఒంటరితనంలో నేను పోరాడలేకపోతున్నాను, దేవుడు నన్ను చూచి కనికర పట్టడానికి, ఏదైనా గ్రేస్ ఇవ్వటానికి నాలో ఏ ప్రోగ్రెస్, ఏ కృషి దేవుని కొరకు నేను చేయలేదు అని అనుకుంటూ ఉంటారు. సాతానుడు కూడా మీతో, అపవాది తన స్వరంతో మీతో చెప్పేది ఏంటి అంటే, మీ చెవిలో వాడు చెప్పేది, నువ్వు దేవుని కొరకు ఏమీ చేయలేదు, నువ్వు పాపాలు చేసావు, తప్పులు చేసావు, నువ్వు ప్రార్థన చేయటానికి కూడా నీకు అర్హత లేదు, ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికైనా ఆలయంలో అడుగు పెట్టడానికైనా నీకు యోగ్యత లేదు అనని నిన్ను పలుమార్లు గుచ్చి గుచ్చి నిన్ను కృంగదీస్తూ ఉంటాడు. వాడు అంటాడు ఇంకా నీతో, చూడు, నీతో నీ ఏజ్ గ్రూప్గా ఉన్న 5 ఏళ్ళు నీ సమయం ఎట్లా వృధా అయిపోయిందో, ఈ 5 ఏళ్లలో నీ ప్రక్కనున్న వాళ్ళు ఎంత డెవలప్ అయ్యారో చూడు, మంచి చోట్ల కాలేజీ స్టడీస్ చేశారు, మంచి మంచి చదువులు చదివారు, విదేశాల్లో జాబ్స్ను పొందారు, ఈరోజు చాలా గౌరవార్థంగా మంచి శాలరీస్ పొందుకొని ఎట్లా బ్రతుకుతున్నారో చూడు, కానీ నీకే ఏ జాబు లేదు, కానీ నీ చదువుల్లోనే నువ్వు ఫెయిల్యూర్ అంటూ నిన్ను అనేక మార్లు వాడు కృంగదీస్తాడు. 5 years, 6 years, 10 years చూడు వాళ్ళు ఎట్లా సెటిల్ అయ్యారు, చూడు వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు, చూడు వాళ్ళు ఎంత చురుగ్గా ఎంత బలంగా ఉన్నారు, నువ్వు చూడు ఎలా ఉన్నావు, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, దేవుడు నీ విషయంలో ఇక ఏమీ చెయ్యలేడు, ఖచ్చితంగా నిన్ను నువ్వు ఏదైనా సెల్ఫ్ హాని చేసుకో. దేవుడు చెప్పే మాట ఏంటంటే, సాతానుగడు అన్ని రకాలుగా నిన్ను కృంగదీస్తాడు, ఒంటరిని చేస్తాడు ఎంతమంది ఉన్నా. కానీ దేవుడు నీతో చెప్పేది ఏంటి అంటే, పోనీ వాడు ఎంత పరిగెత్తుతాడు, నీ పక్కనున్నవాడు పరిగెత్తని, గుర్రాల వల్లే పరిగెత్తుతారా? పరిగెత్తని. హెలికాప్టర్ ఏరోప్లేన్లో పరిగెత్తుతారా? పరిగెత్తని. సంపాదించుకొని సింహాల వలె పరిగెత్తుతారా? పరిగెత్తని. నేను నీతో ఉన్నాను, నేను నీ మార్గాల్లో ఉన్నాను. ఆశీర్వదించే దేవుణ్ణి వారి కంటే కూడా అందనంత స్థాయిలో, వారి కంటే కూడా నీ శాలరీలో, వారి కంటే కూడా నీ హెల్త్ విషయంలో, వారి కంటే కూడా అదే అంటున్నాడు దేవుడు, భయపడుకుడి, వారిని చూచి దిగులు పెట్టుకోవద్దు.
సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు నీకు ఈ మాట ఇస్తున్నాడు. వారిని బట్టి నువ్వు ఇది చేసుకోవద్దు. నేను నీకు తోడై ఉన్నా, నీ మార్గములో ఉన్నా, నీ దేవుణ్ణి నేను. ఒకవేళ నీకు రాంగ్ రిలేషన్షిప్లో ఉంటే ఇప్పటికే క్షమించు ప్రభువా అని బయటకు వచ్చేయి. ఒక ఏదైనా వాటికి మత్తు పదార్థాలకు నువ్వు బానిస అయి ఉంటే క్షమించండి ప్రభువా, నేను బయటికి రావటానికి నాకు నీ గ్రేస్ని ఇవ్వండి అయ్యా అని ఏడ్చి ప్రార్థన చేసుకోండి. దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసుకోండి. ప్రతి దినం అట్లా ప్రార్థన చేసుకోండి. కొంచెం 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 దేవుడు దాని పట్ల అసహ్యత మీకు కలుగజేసి వాటి నుండి పూర్తిగా ఒక దినాన ఆయన నిన్ను విడిపించబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆదాము హవ్వలు వారు ప్రభువా తప్పైపోయింది క్షమించండి అయ్యా అని అనుంటే ఇదంతా జరిగేది కాదు. కానీ వాళ్ళు దాక్కున్నారంట. ఈరోజు ప్రియ సంగమా, యవ్వన బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, మనం దాక్కునే వ్యక్తులుగా ఉండకూడదు. కానీ ఆయన సన్నిధిలో ఆయన కనికరాన్ని అర్థించే వ్యక్తులుగా, పాపం చేసావా ఓకే, తప్పు చేస్తున్నావా ఓకే, ప్రభా క్షమించు, విడిపించని ఆయన పాదాలను పట్టుకొని ప్రాధేయపడాలే తప్ప, రాంగు నుండి మనం బయటికి రావాలే తప్ప, నువ్వు అట్లా ప్రార్థన చేసేటప్పుడు జరిగే కార్యం ఏంటంటే వేగవంతంగా దేవుని దీవెనలు, పరలోకపు ఈవులు నీ మీదికి, నీ తల మీదికి రాబోతున్నాయి. దేవుని కాంతి కిరణాలు నీ మీదికి రాబోతున్నాయి. కోల్పోయిన పరిశుద్ధత, కోల్పోయిన ప్రతిదీ ఏడంతలు చేసి దేవుడు నీకు ఇయ్యబోతున్నాడు. మరి నువ్వు దేవునితో చెప్పు, ప్రభా నేను చేస్తున్నది పాపమే, అవును ఇతరుల నేను ఈ రీతిగా దుర్భాషలాడాను, ఒప్పుకో. దేవుని సన్నిధిలో ప్రతిదీ చెప్పు, ప్రభా నా హెల్త్ విషయంలో ఇంతగా నేను కృంగిపోతున్నాను, ఇంతమంది డాక్టర్స్ని కలిశాను, ఇంతమందితో చెకప్ చేయించుకుంటున్నాను, నన్ను ఇకనైనా విడిపించవా అని క్లుప్తంగా క్లియర్గా నీ దేవునికి నువ్వు చెప్పు. ఏకాంతంగా ప్రభుతో గడుపు, దేవునితో చెప్పు. దేవుడు నిన్ను స్ట్రాంగ్గా విషయంలో మార్చుకోబోతున్నాడు. ఆమేన్. నువ్వు ఏ విషయాన్ని బట్టి కృంగిపోతున్నావో ఆ విషయంలో దేవుడు నిన్ను అన్ని కోణాల్లో స్ట్రాంగ్ చేయబోతున్నాడు. చాలా బలమైన వ్యక్తిగా ఆయన నిన్ను రూపించబోతూ ఉన్నాడు. ఎందుకంటే నిన్ను ఆయన ఎంచుకున్నది, నా బిడ్డ పరిశుద్ధంగా ఉంటేనే నా దగ్గర పెట్టుకుంటాను, నా బిడ్డ పాపం చేసినప్పుడు తన్ని తరిమేస్తాను, లేకపోతే పాతాళానికి అనగత్రొక్కుతాను అని కోపిష్టి దేవుడు కాదు ఈ దేవుడు. జాలి కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, సిలువలో నీ కోసం గాయాల పాలైన దేవుడు, అనేక ఖైదీల చేత ఉమ్మి వేయించుకున్న దేవుడు, నీకోసం సమస్త మహిమను విడిచి ఈ భూమి మీదకి ఆయన ఒక్కడిగా దిగి వచ్చాడు. నీకోసం ఈ భూమి మీద ఎవ్వరు రక్తం చిందించిన వాళ్ళు లేరు. నీ తరఫున ఆయన చేయవలసిన క్రయధనం అంతా కట్టాడు. అపవాది కబంధ హస్తాల నుండి విడిపించాడు.
ఇక అపవాది స్వరాన్ని వినడానికి నీవు చోటివ్వద్దు. హల్లెలూయా. ఈ మాటలు నీ జీవితంలో చాలా బలంగా నాటబడి పరిశుద్ధాత్ముడు క్రియ చేసి నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థానాలకు నిన్ను ఎక్కించునుగాక. God bless you. Amen.